హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు జెడ్పేలో మనము ఏ విధంగా జాయినింగ్ కావాలి, సైన్అప్ ఏ విధంగా చేయాలి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనము జెడ్పే అప్లికేషన్ యొక్క రెఫరల్ కోడ్ తీసుకోవాలి. మీరు కనుక ఆల్రెడీ జాయినింగ్ అయిన వాళ్ళు అయితేనేమో మీరు చూడండి, ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ మనకు కింద ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మనము ఈ యొక్క రెఫరల్ కోడ్ అనేది మనం వేరే వాళ్ళకి పంపించడానికి ఇక్కడ ఉంటుందండి. చూడండి, మనము వేరే వాళ్ళకి ఇక్కడ దీనిపైన టచ్ చేసి పంపించాలి. ఇక్కడ చూడండి, మనం ఈ విధంగా పంపించాలి. ఒకవేళ ఆల్రెడీ మీరు జాయినింగ్ అయిన వాళ్ళైతేనే పంపించండి, లేదనుకుంటేనేమో కొత్త వాళ్ళైతేనేమో చూడండి మనం ఏ విధంగా మనము దీన్ని వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు, దాని ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి, ఈ విధంగా రెఫర్ చేయాలి. ఈ రెఫర్ చేసింది ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ మీరు వేరే వాళ్ళకి రెఫర్ చేస్తున్నారు, వాట్సాప్లో పంపించారు, వాళ్ళు దీనిపైన టచ్ చేస్తారు. చూడండి ఇక్కడ చూడండి, మనకు ఈ రెఫరల్ కోడ్ వచ్చింది కదా, దీని మీద టచ్ చేసి టచ్ చేయమని చెప్పండి. ఫస్ట్లో టచ్ చేస్తే మనకి ఈ విధంగా ఎంటర్ అవుతుంది ఇంటర్ఫేస్. ఈ యొక్క జెడ్పే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది మనకు రావడం జరుగుతుంది. కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి డీటెయిల్స్ అండి. ఇక్కడ email I D, working email I D ఏదైతే ఉందో ఆ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, మనం దాని మీద టచ్ చేయగానే మనకు మన లోపల ఈ యొక్క ఫోన్లో ఉన్నటువంటి ఈమెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని మీద టచ్ చేయండి, మనకి ఈ విధంగా వస్తుంది. వ్యాలిడ్ ఈమెయిల్ అండి. తర్వాత మన పేరు, మన పేరు ఏ విధంగా ఉంది, full name, last name, first name, last name enter చేయాలి. చూడండి, నా పేరు ఎంటర్ చేస్తున్నాను. తర్వాత ఫోన్ నెంబర్ అండి. వర్కింగ్ మనకు మన ఈ మొబైల్ ఈ మొబైల్లో ఉన్నటువంటి ఫోన్ నెంబరే ఎంటర్ చేయాలి ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నటువంటి మొబైల్ నెంబరే ఎంటర్ చేయాలి. ఇది నాది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి అక్కడ ఆ విధంగా వస్తుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది, ఆల్రెడీ యూజ్ చేసింది కాబట్టి అక్కడ ఆ విధంగా వస్తుంది. చూద్దాం, వేరే నెంబర్ ఎంటర్ చేస్తా. చూడండి, వ్యాలిడ్ అనిపించింది. చూడండి, మనం టీ పిన్ వచ్చేసి మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒక ఫోర్ డిజిట్ అండి, మనకు నచ్చినట్టుగా మనము జీరో ఎయిట్ ఫైవ్ టూ. చూడండి, ఈ విధంగా మనం ఈ యొక్క ఈమె ఈ యొక్క టీ పిన్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా రీఛార్జ్ చేయాలనుకున్నా, మనము దీంట్లో ఒక అమౌంట్ యాడ్ చేయాలనుకున్నా ప్రతిదానికి మనకు టీ పిన్, ట్రాన్సాక్షన్ పిన్ అనేది మనకు కంపల్సరీగా అవసరపడుతుంది కాబట్టి దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చూడండి, మనం పాస్వర్డ్, ఈ పాస్వర్డ్ ఏ విధంగా క్రియేట్ చేయాలి అని మనం చూసినట్టయితే ఫస్ట్లో క్యాపిటల్ లెటర్స్ అండి. ఫస్ట్ క్యాపిటల్ లెటర్స్ ఎగ్జాంపుల్ మనం ఏ పెట్టాం, తర్వాత బిసి, ఇక్కడ చూడండి ఏబిసి. ఆ తర్వాత స్పెషల్ క్యారెక్టర్ క్యారెక్టర్ అండి, ఇక్కడ అర్ధ డేటా పెట్టండి వన్ టూ త్రీ. మనకు స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ ఉండాలి, వన్ టూ త్రీస్ ఉండాలి. చూడండి ఇక్కడ మనకు అవన్నీ వచ్చినాయా లేవా చెక్ చేయండి ఒకసారి. ఏబీసీ వచ్చింది, తర్వాత స్పెషల్ క్యారెక్టర్ వచ్చింది, వన్ టూ త్రీస్ వచ్చింది. ఈ విధంగా మనం అన్నీ చెక్ చేసుకోవాలి. తర్వాత సేమ్ కన్ఫర్మేషన్ పాస్వర్డ్ కింద సేమ్ అదే విధంగా ఎంటర్ చేయాలి. అది మీకు నచ్చినట్టుగా పెట్టుకోండి ఫ్రెండ్స్, కాబట్టి నేను ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ Sponsor ID ఉంది కదా, ఇక్కడ చూడండి Sponsor ID దగ్గర మనం ఐడి ఎంటర్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఐడి ఒకవేళ మీకు గుర్తు లేదనుకోండి, మీ యొక్క స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొబైల్ నెంబర్, ఎగ్జాంపుల్ ఇక్కడ Sponsor ID ఉంది, దీన్ని తీసేద్దాం. ఇక్కడ మొబైల్ నెంబర్ చూడండి, ఇక్కడ పేరు అనేది వేరే వచ్చింది. అట్లా మనము మొబైల్ నెంబర్తోనైనా కూడా రిజిస్ట్రేషన్ కావచ్చు, స్పాన్సర్ ఐడితో కూడా మనం రిజిస్ట్రేషన్ అనేది కావచ్చు. ఆ తర్వాత ఇక్కడ చూడండి టర్మ్స్ అండ్ కండిషన్, ఇక్కడ మనం దీనిపైన టచ్ చేయాలి. ఈ విధంగా మనం క్రాస్ చెక్ చేసుకుంటే ఒకసారి డీటెయిల్స్ అన్ని కరెక్టే ఉన్నాయా లేదా, పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నంబర్, ఒకటికి రెండు సార్లు స్పాన్సర్ ఐడిని చెక్ చేసుకోండి. లేదంటే ఒకసారి వాళ్ళకి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు అకౌంట్ అనేది డిలీట్ కావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఇది ఒకసారి కంపల్సరీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము క్రియేట్ అకౌంట్ పైన టచ్ చేయండి ఫ్రెండ్స్. క్రియేట్ అకౌంట్ పైన టచ్ చేస్తే మనకు సక్సెస్ఫుల్గా మనకు ఈ యొక్క ఐడి క్రియేట్ అనేది కావడం జరుగుతుంది. కాగానే మనం ఇక్కడ హోమ్ మనకు అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు ఈ యొక్క హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనము మన డీటెయిల్స్ చూసుకోవాలి అనుకుంటే మన పైన చూడండి లెఫ్ట్ సైడ్లో ఉంది చూడండి, పైన లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ ఇక్కడ చూడండి త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దాని మీద టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఇక్కడ మన డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు డాష్ బోర్డ్ కావాలన్నా, ఐడి కార్డా, మీకు బ్యాంక్ కేవైసీ చూడండి, ఇవన్నీ కూడా మనము చెక్ చేసుకోవాలి. Race ticket, logout. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఐడి కార్డు మీద టచ్ చేసినప్పుడు మనకు మన యొక్క డీటెయిల్స్ అనేది టోటల్గా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనము రి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనము దీంట్లో మనం బ్యాంక్ కేవైసీ ఏ విధంగా చేయాలి, దాని ప్రాసెస్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు thank you, thank you, thank you to one and all. అదేవిధంగా మీ కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క టీమ్ మెంబర్స్కి అందరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఏ విధంగా రిజిస్ట్రేషన్ కావాలి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి అనేది మనము ఇక్కడ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు విన్నందుకు thank you, thank you to one and all.